నమస్కారం అండి. నరక చతుర్దశి యొక్క ప్రాముఖ్యత సందేశము ఇప్పుడు మనం తెలుసుకుందాము. నరకాసురుడు అనే రాక్షసుడు తన అత్యాచారాలు, అహంకారము మరియు అన్యాయంతో మూడు లోకాలలో భయానక వాతావరణాన్ని సృష్టిస్తారు. మరి అతని అత్యాచారాల వల్ల దేవతలు, రాక్షసులతో సహా మూడు లోకాల్లోని ప్రాణులందరూ కూడా భయపడతారు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మం యొక్క కవచంగా మారి చతుర్దశి రోజున నరకాసురుడిని సంహరించి పదహారు వేల మంది బందీ కన్యలను విడిపించాడు. అందుకే ప్రతి సంవత్సరము కార్తీక మాసంలోని చతుర్దశిని నరక చతుర్దశిగా జరుపుకుంటారు. మరి నరక చతుర్దశిని మనసులోని చీకటిని తొలగించమని మనకు స్ఫూర్తినిస్తుంది. మనము ఇంటిని ప్రకాశవంతం చేయటానికి దీపాలు వెలిగించినట్లే సత్యము, ధర్మము మరియు సదాచారం యొక్క దీపాన్ని వెలిగించి మన జీవితాన్ని ప్రకాశవంతం చెయ్యాలి. మరి ఆ రోజు మనకు బోధిస్తుంది. శ్రీకృష్ణుడు నరకాసుని సంహరించి ప్రపంచాన్ని భయముక్తం చేసినట్లే మనం కూడా మనలోని అహంకారము మరియు పాపరూపంలోని నరకాసుని నాశనం చేయాలి. తద్వారా జీవితంలో నిజమైన సుఖము, శాంతి మరియు దైవత్వాన్ని అనుభవించవచ్చు.